మమ్మీ ఇవాళ ఏం చేస్తున్నావు?
ఇలా కందిపప్పు పప్పుచారు చేస్తున్నాను.
ఓకే.
కందిపప్పు వేసి పప్పుచారు చేస్తున్నాను. ఇంకా పప్పు తీసుకున్నా, ఇది కడగాలి 2 సార్లు.
సో ఎంత కందిపప్పు తీసుకున్నావు?
మనకు సరిపోయినంత పప్పు తీసుకున్నా. ఈ 2 సార్లు కడుక్కొని వస్తా. ఈ 2 సార్లు కడుక్కొని వచ్చిన ఇప్పుడు వాటర్ పోసుకొని మన పప్పు ఉడుకుతుంది కదా, పప్పుకు సరిపోయిన వాటర్ పోసుకొని పెట్టుకోవాలి. ఇక స్టవ్ ముట్టించిన ఇప్పుడు స్టవ్ మీద పెడతాం. పప్పు ఏ గిన్నెలనే ఉడకబెట్టుకోవాలి, బొగాన్లలో. బొగాన్లో అయినా సరే ఎల్లైనా సరే, ఏ గిన్నెలో అయినా, బొగానంటే బొగానే కాదు, ఏ గిన్నె అయినా పర్వాలేదు. గిన్నెలు ఉడకబెట్టుకునేదే పప్పు మంచిగా ఉంటుంది పప్పుచారు. కుక్కర్లో ఉడకబెట్టింది కొంచెం జిగిజిగి ఉంటుంది, అంత టేస్ట్ ఉండదు. బొగాని ఉడకబెట్టిన పప్పుచారు అయితే చాలా బాగుంటుంది. నేను బొగానే ఉడకబెట్టి చేస్తాను ఎప్పుడైనా కానీ, మీరు కూడా ఇట్లా చేసి చూసి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చింతపండు నానబెట్టుకుందాము. మనకు సరిపోయినంత, మన సాంబార్కి సరిపోయినంత చింతపండు వేసుకుందాం. మళ్ళీ వాటర్ పోసుకుందాము. ఈ పప్పు ఉడికే లోపల ఇది చింతపండు నానుతుంది, ఇది పక్కకి పెట్టుకుందాం. కొంచెం పసుపు వేస్తుంది ఇలా, కొంచెం అంతా కారం, ఉప్పు కూడా వేస్తున్నా. ఈ పప్పు కూడా ఉడికిపోయింది మెత్తగా. ఒక 2 నిమిషాలు ఉప్పు ఈ పసుపు ఇది వేసినాం కదా, ఒక 2 నిమిషాలు అయినాక sambar పెట్టుకుందాం. ఇక ఎంతసేపు అది తొందరగా ఉడికిపోతుంది పప్పు. ఇక ఇప్పుడు పప్పు ఉడికింది. ఇక ఉప్పు పసుపు అన్నీ వేసినాం కదా, కారము, పప్పు ఉడికింది. ఇప్పుడు ఇది తీసుకొని పక్కకి పెట్టుకొని sambar తాలిపేసుకుందాము. ఇది తీస్తున్నాయా. ఇక నూనె వేసుకుందాము. సాంబార్కి సరిపడేంత నూనె వేసుకుందాం. ఇక జీలకర్ర వేస్తున్నా, ఆవాలు, కొన్ని మిరప గింజలు, ఇక కొన్ని మెంతులు. ఇక తాలింపు గింజలు ఎర్రగా అవుతున్నాయి కదా, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇప్పుడు మిరపకాయలు మంచిగా వేగాలి. సాంబార్లో మిరపకాయలు మంచిగా గోలినాక వేస్తేనే, ఉల్లిగడ్డలు గిట్ట వేస్తే మంచి టేస్ట్ వస్తుంది.
ఇక మిరపకాయలు గోలినాయి. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకుందాము. ఇక టమాటాలు కూడా వేసుకుందాం. ఇప్పుడు మునక్కాయలు వేసుకుందాం. కళ్యామాకు వేసుకుందాం. ఇప్పుడు ఇక మునక్కాయలు టమాటాలు కళ్యామాకు వేసుకున్నాం కదా, మంచిగా ఇట్లా కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేద్దాం ఇలా, కొంచెం అల్లం ఎల్లిగడ్డ, కొంచెం పసుపు. ఇప్పుడు కొత్తిమీర ఇక పసుపు అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నాం కదా, ఈ అల్లం ఎల్లిగడ్డ కూడా పచ్చివాసన పోయిన దగ్గర నూనెలో వేయించుకుందాం ఇట్లా. ఇక ఉప్పు వేస్తున్నా. ఈ మునగకాయలు గిట్ట మంచిగా టమాటాలకు మునగకాయలకు పడుతుంది. తాలింపులు వేస్తున్నా. ఇది సరిపోయేటంత వేస్తున్నా. ఇప్పుడు పప్పులు వేసినాం కదా, ఇక సాంబార్కి సరిపోయేటంత ఉప్పు వేస్తున్నా. ఇప్పుడే కలుపుకుందాం మళ్ళీ ఒకసారి. ఇక ఇవన్నీ మంచిగా ఉప్పు వేసాం కదా, మంచిగా కలిపిన. ఇప్పుడు తాలింపు మంచిగా ఇదంతా ఉడికినాయి, మునక్కాయలు గిట్ట జరుగుతుంది, నూనెలు ఉడికినాయి. ఇప్పుడు చింతపులుసు చేసుకుందాం. ఇప్పుడు చింతపులుసు చేసాం కదా, ఈ చింతపులుసు మసాలా ఇక చింతపులుసు మసాలా వరకు ఈ పప్పు రుద్దుకుందాము. ఇంకా పప్పు సన్నం రుబ్బుడు అయింది. ఇక చింతపులుసు మసులుతున్నది కదా, ఈ పప్పు పోసుకుందాం ఇప్పుడు. ఇప్పుడు వాటర్ పోస్తున్నా. పప్పు పోసినాం కదా, అలా కొన్ని వాటర్ పోసి పోస్తున్నా. ఒకసారి కలుపుకుందాం మంచిగా.
Sambar పలసానే ఉండాలి, ఇది చిక్క అయినట్టున్నది. ఇలా పులుపు గిడ చూసుకొని మళ్ళీ వాటర్ పోసుకుందాము. పులుపు ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. కొంచెం చిక్క అయ్యేది కదా, కొంచెం పలసగానికి కొంచెం చింతపులుసు పోస్తున్నాం. అలా sambar ఎక్కువ చిక్కగా ఉంటే మాకు తినబుద్ధి కాదు. మీకు కూడా అంతేనా? నాకు ఎంత పలసగా ఉంటే అంత బాగా అనిపిస్తుంది sambar. ఇప్పుడు మంచిగా అయింది. మసాలా sambar మసాలా ఇప్పుడు చింతపులుసు చేసిన కదా, కరెక్ట్ ఉప్పు కూడా సరిపోయేటది అంత చేసిన. ఇప్పుడు ఏం వేసేది లేదు, ఇక sambar మసాలా ఏదో ఉన్నది మసాలా. ఇక sambar మసులుతుంది కదా, ఇక మంచిగా sambar మసులుతున్నది. ఇక లాస్ట్ కొత్తిమీర వేసుకొని తీసుకుందాం. ఇక స్టవ్ బంద్ చేసుకుందాం. ఇక sambar రెడీ అయిపోయింది.
సో వేడి వేడి sambar అయితే రెడీ అయిపోయింది.
Sambar రెడీ.
చూడండి, నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయా మీకు కూడా? వెంటనే ట్రై చేసేయండి పప్పుచారు వెళ్ళి.
Sambar ఇలా చేసుకొని చాలా బాగుంటుంది. ఎంత బాగుంది sambar అంటే నచ్చని వాళ్ళు ఎవరు ఉంటారు?
మంచి స్మెల్ వస్తుంది,
సూపర్ సూపర్ sambar.
మంచి స్మెల్ వస్తుంది. అన్నం మెత్తగా వండుకొనైనా సరే, లేకపోతే ఇడ్లీలకి.
వేడి వేడి అన్నంలోకి ఇప్పుడు వేసుకో, చాలా బాగుంటుంది అన్నం. మామిడికాయ పచ్చడి వేసుకొని sambar వేసుకొని ఏ తిను.
సో చూసిరు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టాలి.
Bye bye.
Bye.